గురుగారు, ఉదయం పూజలో ఏ సమయం లోపు చేసుకుంటే మంచిదంటారు?
పూజా కార్యక్రమం అనగానే మనకి మన హిందూ సంస్కృతిలో సంప్రదాయంలో సూర్యోదయానికంటే ముందు చేయాలని చెప్తారు. అయితే కాలక్రమంగా ఏమవుతుందంటే అవన్నీ కూడా కొన్ని నియమాలు పాటించే వాళ్ళకి పరిమితం అయిపోయాయి. సంసారం సంసారం చేసుకునే వాళ్ళు, గృహస్థులు, వీళ్ళకి అందరికీ ఆ సమయంలో చేసుకోవటం కుదరదు. ఎట్లా వీలైతే అట్లా చేసుకుంటూ ఉంటారు. They don't feel even guilty. Guilty కూడా ఏం ఫీల్ కారు, మన వీలైనప్పుడు చేసుకున్నాం అనుకుంటారు. అయితే మీకు అత్యుత్తమమైన ఫలితాలు కలగాలనుకుంటే మనం ఏ పని చేసినా కానీ దాని చుట్టూ ఉండే వాతావరణం మనకి సహకరించాలి. అప్పుడు మన ఫీలింగ్స్ బాగుంటాయి, ఫలితాలు కూడా బాగుంటాయి. అందుకే మనకేమిటంటే సూర్యోదయానికి ముందు ఎందుకు పూజలు చేయమన్నారన్న దానికి ఒక కారణం ఉంది. సూర్యుని గమనానికంటే దాదాపు నలభై ఐదు నిమిషాల ముందు సూర్యుడి రథాలు పరిగెత్తుతూ ఉంటాయి. ఆ అశ్వము ముందుకు కదులుతూ ఉంటే రథము ముందుకు కదులుతూ ఉంటుంది. ఆ అశ్వాలతో పాటు తదాస్తు దేవతలు కూడా కదులుతూ ఉంటారు. ఆ తదాస్తు దేవతలు ఏమిటంటే ఏమి కోరుకున్నా కూడా తదాస్తు అంటారు. అందుకే ఆ సమయంలో చెడు కోరుకోకూడదు, మంచి కోరుకోవాలి, మంచి ఆలోచనలు ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి, మనం శుద్ధిగా ఉండాలి. సో you are ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ వచ్చేటటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో దాన్ని రిసీవ్ చేసుకోవటానికి మన యాంటీనాలు రెడీగా ఉన్నాయన్నమాట. సో సూర్యోదయానికంటే ముందు నలభై ఐదు నిమిషాల ముందు ఈ తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి, వాళ్ళు తదాస్తు అని చెప్తారు కాబట్టి, ఒకవేళ సూర్యోదయం ఆరు గంటలకు అవుతుంది అనుకోండి, నలభై ఐదు నిమిషాల ముందు అంటే ఐదు గంటల పదిహేను నిమిషాలు. ఆ సమయంలో మీరు పూజ చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న korikalu కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తదాస్తు అంటారు. వాటిని మనం రిసీవ్ చేసుకోవటానికి కావాల్సిన వాతావరణం మనకి ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో కూడా చేసుకోవచ్చు, మన మందిరంలో చేసుకోవచ్చు, టెంపుల్స్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. కానీ ఆ వాతావరణం that is very very important. మీరు ఐదు బావుకి మీరు పూజ చేయాలి అంటే మీరు కనీసం ఒక గంట ముందు నిద్ర లేవాలి. అప్పుడు మీరు స్నానపానాదులు చేసుకొని ఈ సమయానికి పూజ కూర్చుంటారు. ఎంతసేపు పూజ చేసుకుంటారు అది మీ ఇష్టం.
అయితే ఉదయము ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి మనం పూజా కార్యక్రమానికి కూర్చోవాలి. ఆ సమయంలో ఎందుకంటే ఋతువులను బట్టి సూర్యుడు కొంచెం వెనక ముందు ఉదయిస్తూ ఉంటాడు. సూర్యుడు ఉదయించేది కరెక్టే. మనం ఏదైతే టైం గడియారం మనం ప్లాన్ చేసి పెట్టామో ఆ యంత్రం అది నడుస్తూ ఉంటుంది. సూర్యోదయానికి ఈ గడియారానికి సంబంధం లేదు. సూర్యుడు ఉదయించే టైంకి ఆయన ఉదయిస్తాడు. కానీ సరిగ్గా ఆరు గంటల సమయానికి ఇరవై ఐదు ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ ఆరు గంటల సమయం మన గడియారంలో అవుతుంది. మన గడియారాన్ని బట్టి సూర్యుడు ఉదయించాడు. సో ఈ సమయపాలన మనం ఏదైతే నిర్ణయం చేసుకుంటున్నామో ఆ సమయానికి కొంచెం అటు ఇటుగా సూర్యోదయం ఋతువులను బట్టి మారుతూ ఉంటుంది. మనం ఈ సమయానికి ఐదు గంటల పదిహేను నిమిషాలకు ఐదు గంటలకు ఎక్కడో ఫిక్స్ అయిపోతే అదొక సైకిల్, ప్రతిరోజు ఆ సమయానికి పూజ కూర్చోవటం. దీనివల్ల ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, అందులో సందేహమే లేదు. అయితే అందరికీ ఈ సమయంలో పూజ చేసుకోవటం కుదరదు, అలాగని పూజలు చేయవద్దంటామా? అది కూడా లేదు. కనీసం సూర్యోదయమైన ఓ గంట లోపలన చేసుకోమని చెప్తాము. అప్పటికీ కుదరదు, నైట్ షిఫ్ట్లు చేసేవాళ్ళు ఉంటారు, సెకండ్ షిఫ్ట్లు అంటే రాత్రి పదకొండు పన్నెండు గంటల దాకా పనిచేసే వాళ్ళు ఉంటారు. కాలం మారిపోతున్నది కదా. సో ఇంక ఎక్కడికి వచ్చిందంటే కనీసం పది గంటల్లో పూజ చేసుకోండి అని చెప్పే స్థితికి వచ్చింది. కానీ అద్భుతమైన ఫలితాలు కావాలంటే సూర్యోదయానికి ముందు ఐదు గంటల పదిహేను నిమిషాలు ఏదైతే చెప్పానో దాంట్లో పర్ఫెక్ట్ టైం. అది కుదరలేదంటే సూర్యోదయానికి ఒక గంట ముందు ఒక గంట తర్వాత కాలంలో ఆరు గంటలకు సూర్యోదయం అయిందనుకోండి, ఉదయం ఐదు గంటల నుండి ఉదయం ఏడు గంటల్లోపు పూజ చేసుకుంటే ఫలితాలు చాలా బాగుంటాయి. ఇది ఒకటి. సాయంత్రం కూడా పూజా నియమాలు ఉంటాయి. మరి సాయంత్రం ఏ సమయంలో పూజ చేసుకోవాలా?
అవును.
ఇదే సిద్ధాంతం సాయంత్రానికి కూడా వర్తిస్తుంది. సూర్యాస్తమయం ఆరు గంటలకు అయిందనుకోండి, మనము అంతకంటే నలభై ఐదు నిమిషాల ముందు తదాస్తు దేవతలు సూర్యుడి కంటే ముందు వస్తారు. అంటే ఐదు గంటల పదిహేను నిమిషాలు సాయంత్రం. ఒకవేళ సూర్యాస్తమయం ఐదున్నరకు అయిందనుకో, ఆరున్నరకు అయిందనుకుందాము. ఆరున్నర అంటే ఐదు పావు నుండి ఆరున్నర మధ్యలో ఈ సూర్యాస్తమయం సూర్యోదయం సమయాలు మనకి క్యాలెండర్లో దొరుకుతాయి. అవి చూసుకొని అంతకంటే నలభై ఐదు నిమిషాల ముందు ఉదయమైనా సరే సాయంత్రమైనా సరే పూజలు చేసుకుంటే తదాస్తు దేవతల అనుగ్రహం నేరుగా మనకు అందుతుంది. మనం కోరుకున్న korikalu, ధర్మబద్ధమైన korikalu అన్నీ తప్పకుండా నెరవేరుతాయి, మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఆ సమయంలో కుదరకపోతే సాయంత్రం ఎనిమిది గంటల లోపు ఎప్పుడైనా పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు, మంచి ఫలితాలు ఇస్తాయి.